వేరే ఒక ఛానల్ వాళ్ళు వాళ్ళు పాటలు వీడియో తీసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నన్ను ఒక పాట రాయమన్నారు ఫ్రెండ్స్. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు ప్రేమించుకుంటారు. అమ్మాయి అబ్బాయిని వదిలేసి వెళ్ళిపోతుంది. మరి అతని పరిస్థితి ఏంటి, అతని మనోభావాలు ఎలా ఉంటాయి అన్నది ఈ పాట కాన్సెప్ట్. ఆ వేలోనే పాట అయితే రాశాను. వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియాలి. ఆ పాట, ఆ భావన ఎలా ఉంది అనేది మీకు మాటల రూపకంగా వినిపిస్తాను ఫ్రెండ్స్. అబ్బాయి అనుకుంటున్నాడు మోసం చేసి అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత, రెండక్షరాల ప్రేమ, రెండక్షరాల పదమా నా ప్రేమ అంటే, ప్రేమ అనేది ఒక రెండక్షరాల పదము అని నువ్వు నన్ను చీప్గా తీసేశావు, నన్ను నా ప్రేమను. ప్రేమ రెండక్షరాల పదం కాదు, నా జీవితం, నా అందమైన జీవితాన్ని నాశనం చేశావు. అమ్మాయిలు అబ్బాయిల మనస్తత్వాలు రకరకాలుగా ఉంటాయి. ప్రేమించడం నేను చేసిన నేరమా? అయిపోయినాక ఇతను ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. ప్రేమించి మర్చిపోవడం ప్రేమ అవుతుందా? అది ప్రేమ ఎలా అవుతుంది? నాటకం అవుతుంది. ప్రేమించి మర్చిపోతే, మనసిచ్చాక మర్చిపోతుందా? ఒక్కసారి మనము మనసి ఇస్తే మర్చిపోవడం అంటూ జరగకూడదు అన్నది అబ్బాయి ఫీలింగ్. కానీ ఇక్కడ సీన్ మారింది. చూపుల భాషను ఎలా మరి మరిచావు? ప్రేమికులు మొదట చూపులతోనే మాట్లాడుకుంటారు. ఆ భాషను ఎలా మరిచావు? మనసు ఊసులు ఎక్కడికి వెళ్ళాయో? ప్రేమించుకునే టైంలో ఆ ఊసులు, వాళ్ళిద్దరూ ఆడుకున్న ఊసులు ఇప్పుడు ఏమయ్యాయి?
ఎంత వెతికినా తీరం కనరాదు, క్షణమైనా నీ రూపం చెరిగిపోదు. ఇతనికి గమ్యం తెలియలేదు, తెగిన గాలిపటంలాగా తిరుగుతున్నాడు. కానీ ఆ అమ్మాయి రూపం మాత్రము అప్పటికి ఇప్పటికీ అలాగే ఉంది అతని మనసులో. ప్రేమంటే ఆరని అగ్ని కణమా, రెండు మనసులకు అది రణమా? విడిపోతే రణమే, రణం కాక ప్రణయం వస్తుందా? నాపై కోపమా లేక దేవుని శాపమా? ఏదైనా కావచ్చు. అమ్మాయికి కోపమే ఉంటుంది, దేవుని శాపం ఎందుకు ఉంటుంది? నువ్వు లేని క్షణం ఎందుకు నాకు ఈ జీవితం అంటే ఇతనికి విరక్తి పుట్టింది జీవితం మీద. నువ్వు లేవు, నా జీవితం వ్యర్థం, ఎండ్. ఎందుకు చేశావు మెత్తని మోసం? నంగనాచిలా ఉండి మంచి పని చేసింది కదూ, హ్యాండ్ ఇచ్చినాక తెలిసింది మెత్తని మోసం అంటే ఏంటో. మరణించేదాకా నాకు ఈ శోకం, వీడు చచ్చిపోయేంత వరకు కూడా ఆ శోకం అనేది, ఆ బాధ పోదు, అమ్మాయి మీద ఆ ఫీలింగ్స్ అనేటివి పోవు, ఈ శరీరం మట్టిలో కలిసే వరకు అని ఆ అబ్బాయి భావన. ప్రేమే దైవం కదా చెలియా, ప్రేమించడం తప్పు కాదే సఖియా. మనకు ప్రేమికులకు ప్రేమే దైవం, ప్రేమించడం తప్ప, వయసులో ఉన్నాం ప్రేమించుకున్నాం అనుకుంటున్నాడు. నాలాగే ఎందరో దేవదాసులు పిచ్చి ఊహల్లో తేలిపోతారు. ఏదైనా ఒకటి జరిగితే కానీ అర్థం కాదు. ఇప్పుడు వీడికి దేవదాసు గుర్తుకొచ్చింది. ఆ దేవదాసులు కూడా ఎంతోమంది దేవదాసులు నాలాగే బాధపడి ఉంటారు, ఎన్నో కలలు కని ఉంటారు అని ఇతని ఫీలింగ్. నా ఎదురుగా ఎందరు ఉన్నా నేను నిన్నే వెతుకుతున్నా.
నా ఎదురుగా ఎంతమంది ఉన్న అమ్మాయిలు నా మనసు ఎందుకో నిన్నే వెతుకుతుంది, పదే పదే నిన్నే కోరుకుంటూ ఉంది. కారణమేంటో తెలియదు, అది నీ మాయ. ఎంతమంది నా ఎదురుగా ఉన్నా నా మనసు నిన్నే కోరుకుంటుంది, నీ చుట్టే తిరుగుతుంది, నీ నామమే జపిస్తుంది. ప్రేమే అగ్నికణమై కాల్చుతుంది, బంధమనే సంకెళ్ళు వేసి చంపుతుంది. బాగున్నంత వరకు బాగానే ఉంటుంది, బెడిసి కొట్టిందా అగ్ని కణమే, ఇంకా ఈడు కాలి బూడిదైపోవాల్సింది. బంధమనే సంకెళ్ళు వేసి చంపుతుంది. ప్రణయ బంధమనే సంకెళ్ళు బాగా బలంగా వేస్తుంది. అయినా ఎవరో ఒకరి తప్పిదం వల్ల ఊడిపోతాయి, ఇంకా అతుక్కోవడం జరగదు. అమ్మాయో అబ్బాయో అతికించుకోవాలని ప్రయత్నం చేస్తారు, విఫలమైతే సూసైడ్, లైఫ్ ఎండ్. ఎలా నిన్ను మరిచేది, ఒంటరి వాణ్ణి చేసి వదిలేశావు. లాస్ట్కు ఒంటరి వాడయ్యాడు. ఇద్దరు ఒక్కడు, ఏక్ నిరంజన్. అప్పటికి కూడా ఎలా ఎలా నిన్ను మరిచేది వీడు అనుకుంటున్నాడు. అమ్మాయి మర్చిపోయిందో లేదో మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఇతనికి మరుపు రాల. ఇంకా అనుకుంటూనే ఉన్నాడు, ఎలా నిన్ను మరిచేది, ఎలా నేను మర్చిపోగలను, మర్చిపోయి నేను మామూలు మనిషి కాగలనా? లేదు, ఇంకా నా లైఫ్ ఎండ్, మరణమే శరణ్యం అన్నది ఇతని భావన. ఫ్రెండ్స్, నా పాటలోని భావన మీకు తెలియజేశాను. మీకు గిన నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందరో ప్రేమికులు, వాళ్ళలో కొందరైనా గొప్ప వాళ్ళు ఉంటారు. Hats off.